కేంద్రం భావిస్తోంది. బండారు రామ్మోహన్ రావు గారు ఉన్నారు మనతో పాటు. రామ్మోహన్ రావు గారు నమస్తే.
శ్రీకాంత్ గారు నమస్తే.
నమస్తే అండి. ఓట్ చోరీ అని రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని ముందు పెట్టుకుని ప్రచారం చేస్తున్నారు. బట్ చోరీ ఓట్లు ఏమున్నాయో వాటన్నిటిని తొలగించాలని చెప్పేసి ఎన్నికల సంఘం చాలా ఫిల్టర్ చేసుకుంటూ వెళ్తోంది. ఓట్ చోరీ, చోరీ ఓటు ఎట్లా చూడొచ్చు రామ్మోహన్ రావు గారు?
చాలా మంచి మాట అన్నారు శ్రీకాంత్ గారు. ఎందుకంటే ఓట్ చోరీ అనే పేరు మీద ప్రచారం చేస్తున్న వీళ్ళు ఎవరైతే అంటున్నారో వారందరూ కూడా చోరీ ఓట్స్తోనే గెలుస్తున్నారా అని ఒక అనుమానం వస్తుంది. లేకపోతే ఇటువంటి ఇన్ని ఓట్లు తప్పుడు ఓట్లు ఉన్నాయంటే మనకు అర్థం చేసుకోవచ్చు.
అవును అవును
ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనకు ఉత్తరప్రదేశ్లో నేను లెక్కలు వచ్చినాయి. యూపీలో 2.89 అంటే సుమారు 2,90,00,000 ఓట్లు తొలగించారు.
అవును
ఇలా సవరించిన ముసాయిదా జాబితా విడుదల చేసిండ్రు 6 ఫిబ్రవరి దాకా. నిన్న 6 కదా, 6 జనవరి కదా, 1 మంత్ టైం ఇచ్చారు.
అవును,
నిజంగా మీరు అనేది ఒక మంచి మాట చెప్పారు. అసలు ఎవరైనా నా ఓటు పోయిందని కంప్లైంట్ చేశారు, ఇప్పటిదాకా లేదు కదా. సుప్రీంకోర్టు అదే అన్నది.
లేదు లేదు,
శ్రీకాంత్ గారు, సుప్రీంకోర్టు స్పష్టంగా అదే అన్నది. ఏంటంటే నా ఓటు పోయిందని ఒక్కరు కంప్లైంట్ చేసినా అర్హులైన ఓటు ఒక్కటి కూడా పోవద్దు, అనర్హులైన ఓటు 10 ఉన్నా సరే కానీ ఇది పోవద్దు అన్నది. న్యాయశాస్త్రంలో ఒకటి ఉన్నది, అంటే 100 మంది అపరాధం తప్పించకపోయినా సరే ఒక నిరపరాధికి శిక్ష పడదు.
ఒక నిర్దోషికి శిక్ష పడద్దు.
ఇక్కడ కూడా అదే సూత్రం పాటించాలి మనం.
అవును.
ఏంటంటే ఆ ఓటు చోరీ అనే మాట మాట్లాడే వాళ్ళకు ఎవరైనా ఓటు పోయిందని సుప్రీంకోర్టు దాకా ఎవరైనా వచ్చిందంటే ఇప్పటిదాకా రాలే కదా. వాళ్ళ రాహుల్ గాంధీ గారు వాళ్ళతో మరణించిన వారితో టీ తాగినా అని మనం చెప్పారు కదా, వాళ్ళు ఎవరు రాలే, నేను మరణించలేదు దరఖాస్తు పెట్టమని ఎవరు రాలే.
అంటే ఇక్కడ ఇంకొక పాయింట్, మీరు రాహుల్ గాంధీ అంశాన్ని తీసుకొచ్చారు. ఆ మధ్యకాలంలో రాహుల్ గాంధీ బీహార్ ఎన్నికల సమయంలో పెద్ద పీపీటీ ప్రెజెంటేషన్ పెట్టి బీహార్లో ఎన్ని ఓట్లు తీసేశారు, హర్యానాలో ఎన్ని ఓట్లు తీసేశారు, మహారాష్ట్రలో ఎన్ని ఓట్లు పోయినాయి అంటే దేశం మొత్తం కూడా ఒక్కసారి సంచలనంగా మారింది.
అవును
ఇన్ని ఓట్లను తీసేసి బీజేపీ ఓటర్లనే పెట్టుకుంటుందా అని చెప్పేసి అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చి స్టేజ్ మీద కూడా మాట్లాడించారు. అయితే వాళ్ళకు కూడా అవకాశం ఉంది మళ్ళీ ఎంటర్ చేసుకోవడానికి ఒకవేళ ఓటు హక్కు పోతే. కానీ ఒకవేళ నిజంగానే అన్ని ఓట్లు కోటాను కోట్ల ఓటు పోతే, ఇందాక మీరు అన్నారు ఉత్తరప్రదేశ్ మంచి ఎగ్జాంపుల్ తీసుకొచ్చారు, 2,89,00,000 ఓట్లను ఉత్తరప్రదేశ్లో తొలగిస్తే ఉత్తరప్రదేశ్లో బీజేపీ ప్రభుత్వమే ఉంది.
అవును
నిజంగానే దొంగ ఓట్లు అయితే కనుక 12,55,00,000 వచ్చిన ఓట్లు 15,44,00,000 నుంచి. సో ఇది చాలా పెద్ద మార్పు, ఒక ఉత్తరప్రదేశ్ కాదు పశ్చిమ బెంగాల్లో కూడా.
అవును
అదే జరిగితే రాహుల్ గాంధీ అసలు దేశం మొత్తం ఇంకొకసారి పాదయాత్ర చేయాల్సిందే.
అంటే అదే అండి మీరు అది చెప్పారు కదా లెక్కలు, మొత్తం 15,44,00,000 మంది ఓటు ఉంటే 2.89 తీసేసిండ్రు.
అవును అవును
ఇలా అభ్యంతరాలకు టైం ఇచ్చారు. 15.55 అంటే 13 లక్షల ఓట్లు, 13 కోట్ల ఓట్లు మిగిలారు. ఇందులో 2,57,00,000 మంది సంబంధిత చిరునామాలు లేరని తేలింది.
అవును
ఒకటి 46.23 లక్షల మంది, సుమారు 46 లక్షల మంది అసలు మరణించారట. చూడండి, మరణించిన వాళ్ళ ఓట్లు ఇంతమంది ఉన్నాయి, దాదాపు 50 లక్షలు. ఒక 25 లక్షల మంది ఓట్లు 2 చోట్ల 3 చోట్ల ఉన్నాయట. ఇవి వాళ్ళ లెక్కలు. అయితే 3 కలిపితే 2.89 కంటే ఎక్కువ వస్తున్నాయి. దానికి కారణం ఏంటంటే మరణించిన వాళ్ళ ఓట్లు ఎట్లా తీసేయాల్సిందే, ఊళ్ళో లేని వాళ్ళ ఓట్లు అంటే షిఫ్ట్ అవుతారు కదా ఒక దగ్గర కాదు ఇంకో దగ్గర, వాళ్ళ ఓట్లు ఇందులో కలిపి 2.57 లక్షల మంది కోట్ల ఓటర్లు లేరు కదా.
అవును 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 రీలోకేట్ అవుతారు. అవును
నేను దీన్ని సంక్రాంతి పండుగతో పోలుస్తున్నా. తెలంగాణలో అయితే మనకు కామన్ పూర్ణిమ, కామన్ పండుగ కాదు, మన కామదహనం ఉంటది కదా, ఆ రోజు పనికిరాని వస్తువులన్నీ వేసేస్తాం అన్న, మన ఇంట్లో ఉన్న చెక్క పేడు అని వేసేస్తాం. అట్లాగే సంక్రాంతి భోగి మంటల్లో కూడా పనికిరాని వస్తువులు ఇంట్లో చెత్త ఉంటే పేరుకపోయిన అన్ని సంక్రాంతికి సాఫ్ చేస్తారట.
అవును అవును.
ఇప్పుడు ఉత్తరప్రదేశ్ లో ఏం జరుగుతుంది, రేపు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కూడా జరగాల్సిందే అంటున్నారు. అంటే
అయితే సార్ ఈ సంక్రాంతి పండుగకు మీరు అన్న ఎగ్జాంపుల్ తోటి పోలిస్తే అక్కడ మమతా బెనర్జీ తీవ్రంగా రెస్పాండ్ అవుతుంది, ఇక్కడ రేవంత్ రెడ్డి రెస్పాండ్ కావట్లేదు రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇంకా వేరే ఏ పార్టీ నాయకులు రెస్పాండ్ కావట్లేదు. ఓవైసీ మాత్రమే ఆ ప్రజా హక్కులకు భంగం కలుగుతుంది, సామాన్యుడి హక్కులకు భంగం కలుగుతుంది అంటున్నారు. ఇది ఎవరి మీద ప్రేమ? రోహింగ్యాల మీద ప్రేమనా? ఇక్కడ అక్కడ బంగ్లాదేశ్ నుంచి వచ్చి స్థిరపడ్డ వాళ్ళ మీద ప్రేమనా? ఎట్లా చూడొచ్చు?
ఖచ్చితంగా ఇప్పుడు చూడండి, మరి ఓటు చోరీ గురించి ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు మాట్లాడుతున్నాయి, అధికార పక్షం మాట్లాడుతున్నాయి.
మాట్లాడట్లే. అవును.
ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ కాంగ్రెస్ మాట్లాడదు, బీఆర్ఎస్ మాట్లాడింది. మన జూబ్లీ హిల్స్ ఎన్నికలు చూడండి శ్రీకాంత్ గారు, జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఓటు చోరీ అనే మాట మళ్ళీ వీళ్ళు వాడిండ్రు బీఆర్ఎస్ వాళ్ళు కూడా. ఇప్పుడు బ్యాలెట్ కావాలంటున్నారు, బుల్లెట్ మన ఇది వద్దట, ఈవీఎంలు వద్దట, బ్యాలెట్ కావాలంటున్నారు. మరి మీరు 2 సార్లు గెలిచింది కదా ఈవీఎంల మీద, మరి దొంగ ఓట్లేనా మీ అన్ని కూడా కదా? అంటే ఇక్కడ ప్రాంతీయ పార్టీలు జాతీయ పార్టీలు తేడా ఏం లేదు శ్రీకాంత్ గారు.
అవును.
గతంలో బీజేపీ ఇదే చేసింది, గతంలో ఈవీఎం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, వ్యతిరేకించింది బీజేపీ పార్టీ. మన జిఎస్టీ తెస్తానది కాంగ్రెస్ పార్టీ, వ్యతిరేకించింది బీజేపీ పార్టీ. ఇవాళ చెప్తున్నా ప్రతి దానిలో కూడా 3 రైతు చట్టాలు తెస్తానది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్నది 2019లో మేనిఫెస్టోలో పెట్టింది.
అవును.
అవే చట్టాలు మన బీజేపీ తెస్తే వద్దంటుంది. అంటే ఈ రెండు జాతీయ పార్టీల ద్వంద్వ విధానాలు వీళ్ళు తప్పే వాళ్ళు తప్పే ఏం ఇవాళ మా బీజేపీని మెచ్చుకోవాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళు చేసిన పని ఇదే అంటున్నాను కదా నేను.
అవును.
అధికారంలో ఉన్నప్పుడేమో ఒక మాట మాట్లాడుతున్నారు, అధికారం లేనప్పుడు ఒక మాట మాట్లాడుతున్నారు. జిఎస్టీకి అభినాయి, జిఎస్టీ మొత్తం రాష్ట్రాల హక్కులు హరిస్తుందని ఇదే మోడీ గారు అన్నారు. మరి జిఎస్టీ తెచ్చింది ఎవరు? ఆయనే కదా.
అవును.
గోప్యతకు భంగం అని మోడీ గారు అన్నారు. ఏది కాంగ్రెస్ ఆధార్ కార్డు చేస్తే, ఇప్పుడు ఆధార్ కార్డే కంపల్సరీ ప్రామాణికంగా వీళ్ళే అంటున్నారు కదా.
అవును.
అంటే వాళ్ళు ప్రజలను పట్టించుకుంటలేదు.
అవును.
వాళ్ళ ఓటమికి అంటే గెలిస్తే తమ గొప్ప, ఓడితే ఈవీఎం తప్ప అన్నారు. మొన్నటి దాకా ఈవీఎంలో నడిచింది.
ఇంకోటి సార్, ఈ ఓటర్ ఐడికి కూడా ఆధార్ను లింక్ చేస్తే సమస్య పోతుందేమో.
అనుమానాల ప్రాతిపదిక మీద ఖచ్చితంగా అదే పరిష్కారం అక్కడే ఉన్నది. కానీ సుప్రీంకోర్టు దుర్మార్గం 2-3 తీర్పులు ఇవ్వడం వల్ల వచ్చిన సమస్య.
పరిష్కారం అక్కడే ఉంది.
నేను ఏమంటే గోప్యత అంటే దొంగలకు గోప్యత, మంచివాడికి గోప్యత.
అవును.
ఇప్పుడు నేను నా అకౌంట్ వాడు ఏం చేసుకుంటాడు, ఎన్ని డబ్బులు పారదర్శకంగా ఉన్నప్పుడు ఎవరైతే దొంగలు భయపడతారు. గోప్యత అనేది ఉండాలి, గోప్యత ఉండాలి.
అవును.
కానీ ఈ సెల్ ఫోన్ ఉందనుకోండి, నా చేతిలో సెల్ ఫోన్ ఉంది, ఈ సెల్ ఫోన్ ను స్విచ్ ఆఫ్ చేసి ఒక బావిలో పడేయండి, ప్రెస్ అవుట్ అయ్యేదానికి ఇప్పుడు అవకాశం ఉంది. మొన్నటిదాకా లేకుండే, ఏది స్విచ్ ఆఫ్ చేయగానే అది దొరకకపోయేది. ఇవి అట్లా కాదు, ఆ ఫోన్ పీస్ ఎక్కడ ఉందో దొరికించుకునే అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది.
అవును.
వాళ్ళు చూస్తున్నాం కదా, లక్షలాది ఫోన్లు మళ్ళీ రికవర్ అవుతున్నాయి. చూస్తున్నాం కదా, పోయిన ఫోన్లు మళ్ళీ దొరుకుతున్నాయి.
అవును.
పోలీసు వాళ్ళు పిలిపించి మరీ అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు. అందుకని ఏమంటున్నానంటే మన గోప్యత అనేది ఎవరికి భంగం కలుగుతుంది?
అవును.
నేను చెప్పినా అయితే తీవ్రవాదులను కావాలి వాడు, లేకుంటే సంఘ విద్రోహ శక్తులను కావాలి, లేకపోతే మేధావుల పేరు మీద ఈ ప్రభుత్వానికి వేరే రకంగా వ్యతిరేకం చేసే వాళ్ళని కావాలి.
అవును అవును.
ఈ మూడు అంటున్నాను. అందుకనే ఓటు చోరీ అనే మాట మాట్లాడే వాళ్ళందరికీ ఒకటే సమాధానం ఏంటంటే, నేను ఈ దొంగ ఓట్లు అంటే ఇప్పుడు ఏవైతే చచ్చిపోయిన వాళ్ళు 46 లక్షల మంది వెళ్ళారు కదా ఇప్పుడు అయితే ఉత్తరప్రదేశ్లో, వాళ్ళ ఓట్లు అట్లాగే ఉంచాలా, 2-3 చోట్ల ఉన్న వాళ్ళ ఓట్లు ఉంచాలా.
అవును.
ఇంకోటి చిరునామాలు లేరంటే ఇంకెక్కడో ఉంటారు వాళ్ళు కాదు, ఎక్కడో అంటే 2 చోట్ల నమోదైనట్లు ఈ 2.57 లక్షల కోట్లు ఏవైతే ఓట్లు ఉన్నాయో ఇవన్నీ ఇక్కడ లేకపోతే ఇంకెక్కడో ఉన్నట్టే, అంటే లెక్కే కదా.
అవును.
అందుకని ఏమైతే పర్సెంటేజ్ కూడా తేడా వస్తుంది శ్రీకాంత్ గారు. ఇప్పుడు ఏమవుతుందంటే మీరు చూస్తే 100 ఓట్లు ఉంటే 100లో 20 మంది లేరు.
అవును.
ఇప్పుడు యాక్చువల్ గా 18-19% ఓట్లు తీసేశారు ఉత్తరప్రదేశ్
ఎందుకు సార్ మనం జూబ్లీహిల్స్ ఎన్నికల్లో చూస్తే 4 లక్షల మంది ఓటర్లు అంటే అసలు ఆ ఓటర్లు ఎక్కడున్నారో ఎవరో కూడా తెలియదు.
ఉంటారు.
ఓటు వచ్చేసరికి మహా అయితే 2 లక్షల పోలింగ్ అయ్యడే ఎక్కువ.
నేను ఒకటి చెప్పా, 1,00,000 మందికి పైగా ఓటర్లు లేరు, 1,00,000 మందికి లేరన్నాను జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో.
ఎగ్జాక్ట్లీ. అవును.
ఇప్పుడు అందుకని హైదరాబాద్ లాంటి చోట 46, 47, 50 లోపు ఎందుకు అవుతుంది? మీరు దొంగ అన్ని తప్పుడు ఓటర్ లిస్ట్ పెట్టుకొని చేస్తే కష్టం కదా. నేను ఇంకో మాట చెప్తాను. మన ఇల్లు ఎట్లా ఊరికి పోయినాం, వారం రోజుల తర్వాత వచ్చినాం, ఎట్లా ఉంటుంది చండాలంగా ఎట్లా ఉంటుంది? పెంకుటిల్లు అయితే మా ఇల్లు పెంకుటిల్లు ఉండేది వెంకట, అప్పుడైతే మేము వారం రోజులు పోయేస్తే మళ్ళీ మొదటికే వచ్చేది ఇల్లంతా దుమ్ము ధూళితో ఉండేది.
అవును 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 అవును.
ఇప్పుడు ఈ దుమ్ము అంటే చెత్తా చెదారంతో ఓటర్ లిస్టులను సవరించాలా లేదా, భోగి మంటల్లో వేయాలా లేదా అని నేను అడుగుతున్నా. భోగి మంటల సందర్భంగా చెప్తున్నాను. అందుకని ఇక్కడ ఏంటంటే 2 విషయాలు ఉన్నాయి. ఒకటేమో సుప్రీంకోర్టు ఈ ఓటు మన ఆధార్ కార్డు గోప్యతకు భంగం అని కొన్నిసార్లు అన్నిటికీ పనికి రాకుండా చేసింది. ఇవాళ సిమ్ కార్డు తీసుకోవాలంటే ఓటు అది అవసరం లేదంటుంది. దొంగలు సిమ్ కార్డు తీసుకుంటారు, మనకు మన సైబర్ నేరాలు చేస్తున్నారు, చూస్తున్నాం. బ్యాంక్ అకౌంట్ తెరవడానికి కూడా అది అవసరం లేదన్నారు. ఆఖరికి ఏమైందంటే మా సతీ సావిత్రి సినిమా లాగా పతి ప్రాణంగా దక్క అన్నట్టు అదొక్కటి తప్ప అని వెళ్తే అంటున్నారు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ తప్పు చేసింది కూడా తప్పే. ఇప్పుడు నాకు తెలంగాణ రేపు వస్తే నేను భయపడుతున్నా, నాకు ఆధార్ కార్డు తప్ప ఏం లేవు. వాళ్ళు అడిగిన 7 నేను లోన్ తీసుకోలే బ్యాంకులో, నాకు ఇట్లాంటి సంక్షేమ పథకాలు అందవు, నాకు కులం సర్టిఫికేట్ లేదు. చూస్తున్నా ఇట్లా వాళ్ళు అడిగిన 7 నా లేవు శ్రీకాంత్ గారు. విచిత్రం ఏంటంటే ఆధార్ కార్డు ఏమో వాళ్ళ లిస్ట్ లో పెట్టలే, నేను ఏం చేయాలి మరి?
అవును అవును.
సుప్రీంకోర్టు ఆధార్ కార్డు పెట్టమన్నారు.